Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.
Adilabad జిల్లాకు భారత ప్రధానమంత్రి రావడం ఇదే మొదటిసారి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆదిలాబాద్లోని ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో ప్రధానమంత్రి చేతుల మీదుగా యాభై ఆరు వేల కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పథకాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, Telangana రాష్ట్ర గవర్నర్ తమిళిసై, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, Adilabad ఎంపీ సోయం బాపురావు, Adilabad ఎమ్మెల్యే పాయల్ శంకర్, అలాగే రాజకీయవేత్తలు, పాత్రికేయులు, ప్రజానీకం దాదాపుగా లక్ష మందికి పైగా ఈ కార్యక్రమానికి హాజరైనరు. కార్యక్రమాన్ని ఉద్దేశించి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి అందిస్తున్నటువంటి సహాయ సహకారాలను, అలాగే ఈరోజు చేయబోయే శంకుస్థాపనల గురించి ప్రస్తావించారు.
ఈరోజు ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా జాతీయ రహదారులు, అదేవిధంగా ఇతర విద్యుత్కు సంబంధించినటువంటి ప్రాజెక్టులు ప్రారంభించుకోవడము చాలా సంతోషం. నాలుగు వందల తొంభై కోట్లతో Adilabad బేలా మధ్య నేషనల్ హైవే ముప్పై రెండు కిలోమీటర్ల పొడవైనటువంటి హైవే ప్రాజెక్టుకు, అదేవిధంగా Hyderabad Bhupalapatnam national highway hundred and sixty three శంకుస్థాపన చేసుకోబోతున్నాం. అదేవిధంగా రామగుండంలో Telangana ప్రజలకు తెలుసు, గతంలోని ఎనిమిది వందల మెగావాట్ల ప్రాజెక్టుకు ప్రధానమంత్రి గారు తమ చేతుల మీదనే గతంలో ప్రారంభించడం జరిగింది. ఈరోజు మరొక యూనిట్, మరొక ఎనిమిది వందల మెగావాట్ల థర్మల్ విద్యుత్ ప్రాజెక్టు సంబంధించినటువంటి పనులన్నీ పూర్తయిపోయినాయి. ఈరోజు ప్రజలకు డెడికేట్ చేయడం కోసము ప్రధానమంత్రి గారు స్వయంగా రావడము చాలా సంతోషం. అదేవిధంగా అంబారి Adilabad పింపాలకుట్టి రైల్వే లైన్ కూడా ఎలక్ట్రిఫికేషన్ పూర్తయిపోయింది, దాన్ని కూడా ఈరోజు డెడికేట్ చేస్తా ఉన్నారు. ఈ రకంగా అన్ని రకాల ప్రాజెక్టులు డెవలప్మెంట్ కోసం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కమిట్మెంట్ తోటి పనిచేస్తా ఉంది. పదకొండు సాగునీటి ప్రాజెక్టులు ఏవైతే నిధుల కొరత కారణంగా ఆగిపోయినటువంటి పదకొండు సాగునీటి ప్రాజెక్టులను కూడా పూర్తి చేయడం కోసము కేంద్ర ప్రభుత్వము నిధులు అందించిన విషయాన్ని ఈ సందర్భంగా పనిచేస్తూ మరొకసారి నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి Telangana ప్రజానీకం తరఫున హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతూ, ఈ Telangana అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వము ఖచ్చితంగా అన్ని రకాలుగా సహకారం అందిస్తుంది. అది ఏ ప్రభుత్వం అని చూడకుండా, అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ లేక మరో పార్టీ ప్రభుత్వం కానీ చూడకుండా Telangana డెవలప్మెంట్ మనకి ఇంపార్టెంట్ కాబట్టి రాజకీయాలు ఎన్నికలప్పుడే ఉంటాయి. ఎన్నికల తర్వాత అందరము ఈ యొక్క దేశ అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రజలకు సౌకర్యాలు కలిగించే దిశలో అందరం కలిసికట్టుగా ఈ రాష్ట్రానికి, దేశానికి, దేశంలో ఉన్నటువంటి ప్రజలకు మేలు చేయాల్సిన బాధ్యత మనమందరిపైన ఉన్నదని ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఘర్షణ వైఖరి ఉంటే రాష్ట్రాభివృద్ధికి ఆటంకం కలుగుతుందన్నారు. కేంద్రంతో ఎలాంటి ఘర్షణ వాతావరణానికి వెళ్లబోమని స్పష్టం చేశారు. రాష్ట్రాభివృద్ధి కోసం కేంద్రంతో కలిసి ముందుకు వెళ్తామని తెలియజేశారు.
ఈరోజు జాతీయ రహదారులు ఎన్టీపీసీ పవర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉన్నదో State Reorganisation Act two thousand fourteen ప్రకారము నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని ప్రారంభించాల్సి ఉంటే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో ఈరోజు పదహారు వందల మెగావాట్ల విద్యుత్తు మాత్రమే ఈ పది సంవత్సరాలలో ఉత్పత్తి చేసే పరిస్థితి వచ్చింది. నేను ప్రధానమంత్రి గారి సమక్షంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, Telangana రాష్ట్ర గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ గారు, మిత్రుడు స్థానిక ఎంపీ సోయం బాపురావు గారు, మిత్రుడు ఎమ్మెల్యే స్థానిక శాసనసభ్యులు పాయల్ శంకర్ గారి సమక్షంలో నేను ఎన్టీపీసీ సంస్థకు నేను చెప్పదలుచుకున్నాను, Telangana రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి అన్ని రకాల అనుమతులిచ్చి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇవ్వవలసిన అన్ని రకాల అనుమతులను ఇచ్చి Telangana రాష్ట్ర పురోగతిలో మీరు ఉత్పత్తి చేసే విద్యుత్తు ఎనభై ఐదు శాతం మా రాష్ట్రానికే ఇవ్వబోతున్నారు. Telangana రాష్ట్రంలో వెలుగులు నింపబోతున్నారు. సంపూర్ణంగా మా ప్రభుత్వం ఎన్టీపీసీ సంస్థకు సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి వేదిక మీద నుంచి నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఎప్పుడైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యలో ఘర్షణ వాతావరణం వస్తే అంతిమంగా అది ప్రజలకే నష్టం జరుగుతుంది. రాజకీయాలు ఎన్నికల సమయంలోనే, ఎన్నికలు ముగిసిన తర్వాత విఘ్నులైన ఎన్నికైన ప్రజాప్రతినిధులు కేంద్ర సహకారంతో రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం కృషి చేయాలి తప్ప పదే పదే కేంద్ర ప్రభుత్వంతో ఘర్షణాత్మకమైన వైఖరి తీసుకుంటే రాష్ట్రం అభివృద్ధిలో వెనుకబడుతుంది. ఈ అంశాలని పరిగణలోకి తీసుకొని మా ప్రభుత్వం ఏర్పడిన వెంబడే ప్రధానమంత్రి గారు సమయం తీసుకొని రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు పునర్విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలనే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన చాలా విషయాలు ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినాము. వారు సానుకూలంగా స్పందించి Telangana రాష్ట్ర అభివృద్ధిలో అత్యంత కీలకమైన స్కైవేస్ కంటోన్మెంట్ ఏరియాలో దాదాపుగా నూట తొంభై ఎకరాల స్థలాన్ని కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖ మంత్రి ద్వారా ప్రధానమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వానికి బదలాయించారు. వారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా పీయూష్ గోయల్ మంత్రి గారికి కూడా మేము రిప్రజెంట్ చేస్తే టెక్స్టైల్ యూనివర్సిటీని కూడా, టెక్స్టైల్ కాలేజీని కూడా ప్రారంభించుకోవడానికి ప్రత్యేకమైన అనుమతులు ఇచ్చిండ్రు ప్రధానమంత్రి గారికి. ఆ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా వైపు నుంచి ఎలాంటి భేషజాలు లేకుండా రాజ్యాంగబద్ధ సంస్థలు, గవర్నర్ వ్యవస్థ కానీ జ్యుడిషియల్ వ్యవస్థ కానీ ప్రజల చేత ఎన్నుకోబడ్డ కేంద్ర ప్రభుత్వంతో ఎలాంటి ఘర్షణాత్మకమైన వైఖరిని మేము తీసుకోము. రాష్ట్ర అభివృద్ధిలో వాళ్ళను సంప్రదించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లడానికి అవసరమైన కార్యాచరణతోనే ముందుకు వెళ్తాము అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి తెలియజేస్తున్నా.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ Telangana ప్రభుత్వంకు సీఎం రేవంత్ రెడ్డికి సంపూర్ణంగా సహకరిస్తామని, Telangana లో గడిచిన పదేళ్లలో వేల కోట్లకు పైగా పనులు ప్రారంభించామన్నారు. ఎన్టీపీసీ రెండో యూనిట్ ప్రారంభించామని చెప్పారు. దీంతో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్తు ఉత్పత్తి చేస్తుందని వెల్లడించారు. పేదలు, దళితులు, ఆదివాసీల అభివృద్ధికి తమ ప్రభుత్వం కృషి చేస్తుందని తెలియజేసిండ్రు. గత పదేళ్లలో ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని పేర్కొన్నారు.
आज Adilabad की धरती Telangana ही नहीं पूरे देश के लिए कई विकास धाराओं की गवाह बन रही है। आज मैं आप सबके बीच तीस से ज्यादा विकास कार्यों के लोकार्पण और शिलान्यास, इसका मुझे आज यहां अवसर मिला है। छप्पन हजार करोड़, उससे भी ज्यादा ये प्रोजेक्ट Telangana समेत देश के अनेक राज्यों में विकास का नया अध्याय लिखेंगे। इनमें ऊर्जा से जुड़े कई बड़े प्रोजेक्ट्स हैं, पर्यावरण की रक्षा के लिए किए जा रहे कार्य हैं और Telangana में आधुनिक रोड नेटवर्क विकसित करने वाले हाईवेज भी हैं। मैं Telangana के मेरे भाइयों बहनों को और साथ ही सभी देशवासियों को इन परियोजनाओं के लिए बहुत बहुत बधाई देता हूं। साथियों, केंद्र की हमारी सरकार को और Telangana राज्य के निर्माण को करीब करीब दस साल हो रहे हैं। जिस विकास का सपना Telangana के लोगों ने देखा था, उसे पूरा करने में केंद्र सरकार हर तरह से सहयोग कर रही है। आज भी Telangana में आठ सौ मेगावाट आठ सौ मेगावाट बिजली उत्पादन की क्षमता वाली एनटीपीसी की दूसरी यूनिट का लोकार्पण हुआ है। इसे Telangana की बिजली उत्पादन क्षमता और ज्यादा बढ़ेगी, राज्य की जरूरतें पूरी होगी। अंबारी, Adilabad, पिंपलकुट्टी, इस रेल लाइन के इलेक्ट्रिफिकेशन का काम भी पूरा हो गया है। आज Adilabad, बेला और मुलुगु में दो नए नेशनल हाईवे का भी शिलान्यास हुआ है। रेल और रोड की इन आधुनिक सुविधाओं से इस पूरे क्षेत्र के और Telangana के विकास को और रफ्तार मिलेगी। इससे यात्रा का समय कम होगा, उद्योग और पर्यटन को बढ़ावा मिलेगा और रोजगार के अनगिनत नए अवसर पैदा होंगे। साथियों, केंद्र की हमारी सरकार राज्यों के विकास से देश के विकास के मंत्र पर चलती है। इसी तरह जब देश की अर्थव्यवस्था मजबूत होती है तो देश के प्रति विश्वास बढ़ता है, तो राज्यों को भी इसका लाभ मिलता है, राज्यों में भी निवेश बढ़ता है। आप लोगों ने देखा है कि पिछले तीन चार दिनों से पूरी दुनिया में भारत की तेज विकास दर, इसकी चर्चा हो रही है। दुनिया में भारत ऐसी इकलौती बड़ी अर्थव्यवस्था बनकर उभरा है जिसने पिछले क्वार्टर में आठ पॉइंट चार परसेंट की दर से विकास किया है। इसी तेजी से हमारा देश दुनिया की तीसरी सबसे बड़ी तीसरी सबसे बड़ी अर्थव्यवस्था बनेगा और इसका मतलब होगा Telangana की अर्थव्यवस्था का भी तेजी से विकास। साथियों, इन दस वर्षों में देश के काम करने का तरीका कैसे बदला है, आज ये Telangana के लोग भी देख रहे हैं। पहले के दौर में सबसे ज्यादा उपेक्षा का शिकार Telangana जैसे इलाकों को ही उसकी मुसीबतें झेलनी पड़ती थी, लेकिन पिछले दस वर्षों में हमारी सरकार ने Telangana के विकास के लिए कहीं ज्यादा राशि खर्च की है। हमारे लिए विकास का मतलब है गरीब से गरीब का विकास, दलित, वंचित, आदिवासियों का विकास। हमारे इन प्रयासों का परिणाम है कि आज पच्चीस करोड़ लोग गरीबी से बाहर आ चुके हैं। ये हमारी गरीब कल्याण योजनाओं की वजह से मुमकिन हुआ है।
ప్రధానమంత్రి ప్రసంగానంతరం పలు శంకుస్థాపనలకు ప్రారంభోత్సవం చేశారు. ప్రారంభోత్సవానంతరం ప్రధానమంత్రి నలభై నిమిషాల పాటు ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.